Telugu news టీవీకి స్వాగతం. జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాకు apuwj నాయకులు మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో apuwj రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కండే శ్యాంసుందర్ లాల్, గౌరవ సలహాదారులు జనార్దన్ రెడ్డి, కనకరాజు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మధుబాబు, ఉస్మాన్ బాషా, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చలంబాబుతో పాటు పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ apuwj రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నంద్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్త డిమాండ్ డే సందర్భంగా పాత అక్రిడేషన్ల గడువును ఇక ముందు పొడిగించకుండా రాష్ట్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులందరి కొత్త అక్రిడేషన్లు వెంటనే ఇవ్వాలని, రాష్ట్ర జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలో జర్నలిస్టుల యూనియన్స్ కు ప్రాతినిధ్యం కల్పించాలని, వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దాలని, స్కీమ్ అమలులో ఎదురవుతున్న సమస్యల పరిష్కారానికి ఒక ద్వైపాక్షిక పర్యవేక్షణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని, వర్కింగ్ జర్నలిస్టుల ప్రమాద బీమా పథకాన్ని తక్షణం పునరుద్ధరించాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న కూటమి ఎన్నికల హామీ నిలబెట్టుకోవాలని, విశ్రాంత పాత్రికేయులకు ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పాత్రికేయ పింఛన్ను పథకాన్ని మన రాష్ట్రంలో కూడా ప్రారంభించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులతో పాటు పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు.
ఐదవ తేదీ అయిన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా apuwj journalist డిమాండ్ డేను నిర్వహించమని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నంద్యాల జిల్లాలో జర్నలిస్టుల యొక్క డిమాండ్ల గురించి మన గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం ఉన్నప్పుడు ఇరవై వేల మందికి అక్రిడేషన్ కార్డులు ఉంటే పోయిన ప్రభుత్వం కేవలం తొమ్మిది వేల మందికి మాత్రమే మనకు అక్రిడేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. జర్నలిస్టులకు ఒక ఐడి వచ్చేది అక్రిడేషన్ కార్డ్, ఆ దాన్ని పునరుద్ధరించి అందరికీ అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి మనం apuwj మనకు ప్రభుత్వానికి ఎలక్షన్కు ముందే అడగడం జరిగింది. అర్హులైన ఒక్కరికి ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మనకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరపోతే గతంలో రెండు వేల పదహారులో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మనకు ప్రమాద బీమాను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని కూడా కొన్ని మెరుగులు దిద్ది దాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించాలనే మరొక డిమాండు. అలాగే జర్నలిస్టుల పిల్లలు, ఎందుకంటే ఈరోజు జర్నలిస్టులకు జీతభత్యాలు లేవు, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఆ వృత్తి మీద ప్రేమతో ఒక సంఘానికి మనం ఒక మన వంతుగా సేవ చేయాలని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉండి ఆ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్న గౌరవప్రదమైన జర్నలిస్టుల పిల్లలు చదువుకోవాలంటే ప్రైవేట్ స్కూళ్ళలో చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని గత నెలలో ఏలూరులో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నేను కూడా లేవనెత్తడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాలకు గాను కేవలం ఒక నాలుగు జిల్లాల కలెక్టర్లు ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు జిల్లాల ప్రతినిధులు ముక్తకంఠంగా దానికి సపోర్ట్ చేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా, దీని విషయంలో మనం ధర్నాలు చేపట్టడానికైనా సిద్ధపడాలా, నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధపడాలని చెప్పి ఏక తీర్మానం చేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. అలాగే ఇప్పుడు అక్రిడేషన్ కార్డు లేకపోతే ఇన్సూరెన్స్ చేయలేం మనం. ప్రభుత్వం మనకు ఎంత ఇచ్చి కూడా అక్రిడేషన్ కార్డు అనేది ఒక ఐడెంటిటీ, ఆ అక్రిడేషన్ కార్డు ఉండాలని చెప్పి అనే ఉద్దేశంతో మనం అందరికీ అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయడం జరిగింది. ఇకపోతే ఎలాంటి ఆదాయం లేదు. ఈరోజు పిల్లలను చదివించుకోవడానికి మనం ఇబ్బంది పడుతుంటే హెల్త్ కార్డ్స్ కావాలి మనకు. హెల్త్ స్కీమ్ కూడా హెల్త్ కార్డు ఇచ్చారు, హెల్త్ స్కీమ్ ఇచ్చారు, దాన్ని ఇంకొంచెం మాడిఫై చేయాలని చెప్పి కొన్ని సవరణలతో మనం రాష్ట్ర కార్యవర్గంలో మనం తీర్మానం చేసి దాన్ని ప్రజల దృష్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇకపోతే కూడు గుడ్డ ఉండిపోయా, మనకు ఉండడానికి నిలువు నీడ లేదు. కాబట్టి జర్నలిస్టులకు అందరికీ ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి మనకు ఇళ్ల స్థలాలు కానీ టిడ్కో గృహాలు కానీ ప్రభుత్వం ఏర్పడక ముందు జర్నలిస్టులు అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇస్తామని చెప్పి మనకు ప్రమాణం చేయడం జరిగింది. ఆ దాంట్లో కూడా ఈరోజు జరుగుతున్న జాప్యంగా మన ఏపీడబ్ల్యూజేలో మన గత మూడు సార్లు మనం ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రిని కలగలిగింది, మన గారిని కలవడం జరిగింది. ఆ మినిస్టర్ గారు కూడా ఉన్న సమస్య ఏమంటే, లోకేష్ గారి పాదయాత్రలో సోషల్ మీడియా యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డులు అయితేమి జర్నలిస్టులకు ఉన్న ప్రతి ఒక్క దాన్ని వాళ్లకు వాళ్ళకు కూడా అర్హత కలిగేటట్టు చేస్తానన్న ప్రామిస్ను ఏ విధంగా దీన్ని తీసుకురావాలి, సీనియారిటీని తీసుకురావాలన్నా, ఆ జర్నలిస్టులు గతంలో ఎక్కడన్నా పనిచేసినారా, వాళ్ళ సీనియారిటీ ఏమి, దాన్ని బేస్ చేసుకుని చేయాలనే ఒక జాప్యం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఆ జాప్యం జరగకుండా త్వరగా నిర్ణయం తీసుకొని జర్నలిస్టులకు త్వరగా మనకు అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఇంకోటి ఏమంటే, ఈ వృత్తిలో ఎంతో ఒడుగుదొడుగులు పోయి మనము జీవితాన్ని అంతా దానికి దారపోసి రిటైర్మెంట్ అప్పుడు ఏమీ లేకుండా బయటకు పోతున్నాం. కానీ చాలా రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ స్కీమ్ ఉంది. చాలా ఇంపార్టెంట్ అయిన పెన్షన్ స్కీమ్ను కూడా ఖచ్చితంగా మనకి మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఈ డిమాండ్ చేయడం జరిగింది. ఇవన్నిటినీ మనం సాధించుకుంటాం. apuwj నాయకత్వం చాలా స్ట్రాంగ్ ఉంది. ఐజేయు ఆధ్వర్యంలో apuwj దీన్ని ముఖ్యమంత్రి ప్రధాన
అన్న, జర్నలిస్టు సమస్యలు ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండదు. అపోజిషన్ లో ఉన్నంత ఉత్సాహము ఏ లీడర్ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే, అపోజిషన్ లో ఉన్నప్పుడు జర్నలిస్టులు గుర్తుకొచ్చారు. అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టులను విస్మరిస్తారు. లేకుంటే కొన్ని లక్షల మందికి ఇప్పుడు రేపు ఉచిత బస్సు వస్తుంది. అంతకంటే అక్రిడేషన్ వల్ల వాళ్ళు చేయగలిగింది ఏమని చెప్పు. అందరికీ అర్హత కలిగిన వాళ్ళకు అందరికీ అంటే వాళ్ళు యూట్యూబ్ అంత చెప్పినారు కాబట్టి ఎన్నికల ముందర అపోజిషన్లో ఉన్నప్పుడు చెప్పినారు కాబట్టి వాటిని అన్నిటిని అమలు చేసి తక్షణం ఇవ్వాలి. ఇప్పుడుండే పరిస్థితులు వచ్చే మళ్ళా రెన్యువల్ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి జర్నలిస్టుకు అర్హత కలిగి జర్నలిజం అనేది శాశ్వతం. జర్నలిజంలో కొన్ని మార్పులు రావచ్చు, అంత తప్ప జర్నలిజం అయితే ఉంటుంది. అది సోషల్ మీడియా కావచ్చు, డ్రోన్ మీడియా కావచ్చు, ఇంకొక ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, జర్నలిజం అయితే శాశ్వతము. జర్నలిస్టులకు జర్నలిస్టులకు ఎప్పుడు గుర్తింపు ఉంటుందంటే అపోజిషన్ లోని ముఖ్య ముఖ్యమంత్రి అభ్యర్థికి కానీ పార్టీకి కానీ గుర్తింపు ఉంటుంది. అధికారంలోకి వచ్చానే వెంటనే మేము తొలి సంతకాలలో చేయకుంటే మళ్ళీ నాలుగైదు సంతకం చేసినా సరిపోతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకొని ఖచ్చితంగా ప్రతి జర్నలిస్టుకు నాలుగు డిమాండ్లు అడుగుతున్నారు. ఒకటి ఇల్లు, ఒకటి ఒకటి పిల్లలకు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీ ఒకటి, తర్వాత వచ్చేసి అక్రిడేషన్ మంజూరు చేయడం ఒకటి, ఇతర సమస్యలు ఏమైనా ఉంటాయి. అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చారు, నెరవేర్చాలి. ఇప్పుడు గట్టిగా పట్టుకున్నారు, లేదు సంవత్సరం ముందనే గట్టిగా పట్టుకున్నారు కాబట్టి మన యూనియన్ apuwj రాష్ట్ర జాతీయ సమితి యూనియన్ కానీ గట్టిగా పట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆ రైలు అయితే ఇంతవరకు చేయలే పరిస్థితి. టికెట్లలో ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ రాయితీ ఉంటుంది, అది కూడా ఇవ్వడం లే. ఇప్పుడు ఎంతమందికి సాయం చేస్తున్నారు చెప్పు? ఏం ఆ పదహైదు వేల మంది జర్నలిస్టులకు చేయనీకి ఏమైతుంది వీళ్ళకు పరిస్థితి? ఖచ్చితంగా చేస్తే ఇలా చేయకుంటే రాను రాను ఇంక గతంలో పరిస్థితులే ఈ ప్రభుత్వానికి వస్తాయి. ఇంక అంతే, అంత తప్ప ఏం లేదు పరిస్థితి. గత ప్రభుత్వం ఇబ్బంది పడింది. జర్నలిస్టే ఫస్ట్, ఏ ప్రభుత్వానికి కానీ ప్రతిపక్షానికి కానీ జర్నలిస్టే. జర్నలిస్టు ద్వారానే సమాచారం ప్రజలే కావాలి. అలాంటి వ్యక్తికి మనం సాయం చేయకుంటే ఆ వ్యక్తే కదా సాయం చేసేది ప్రతి జర్నలిస్టు. కాబట్టి అర్హత గల ఎవరు అడుగుతున్నారు? అర్హత గల జర్నలిస్టులలో అడుగుతున్నారు, తమ అర్హతలకు తగ్గట్టు మాకు ఫలితాలు ఇవ్వండి అని. ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే యూనియన్ కూడా చాలా ముందు స్టెప్ వేసింది. గతంలో ఒక ఐదారు నెలల ముందు స్టెప్పులు పడేటివి ఇప్పుడు సంవత్సరం తర్వాతనే పడింది కాబట్టి వాళ్ళకు కూడా ఒక సంవత్సరం టైం ఇచ్చినారు. ఇంకా టైం అయిపోయిన నుంచి ఇంకా ఇప్పుడు నుంచి ఇప్పుడు అర సాధించే వరకు, మన డిమాండ్లు సాధించే వరకు ఇంకా ఆందోళనలు జరుగుతుంటాయి. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుందని ఆశిస్తున్నాం అందరూ.
నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్ట్ డేగా, డిమాండ్స్ డేగా దీన్ని పరిగణిస్తూ గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ప్రధానంగా అక్రిడేషన్ సంబంధించి గత ప్రభుత్వము బాగా కుదించింది. ఇరవై మూడు వేల అప్లికేషన్ ఉన్న అక్రిడేషన్లు ఒక్కసారిగా తొమ్మిది వేల కుదించింది. కాబట్టి గత టీడీపీ హయాంలో ఉన్న అక్రిడేషన్ మళ్ళా పునరుద్ధరించాలా, పాతికేయులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని నంద్యాల apuwj కమిటీ డిమాండ్ చేస్తుంది. ఆ వైపుగా అధికార యంత్రాంగము దీనికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేసి ప్రతి ఒక్క పాత్రికేయుడికి కూటమి వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము కోరుతున్నాం. చెప్పకూడదు.
అందరికీ నమస్కారం. apuwj సంఘం పాత్రికేయులందరికీ నమస్కారం. ఈరోజు మన పాత్రికేయులందరికీ ఇంటి స్థలాలు, తర్వాత మన అర్హత కలిగిన వారి అందరికీ అక్రిడేషన్లు, ఇంటి టిడ్కో ఇల్లు కేటాయింపు, ఫీజు రాయితీ, జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు రాయితీ అంశాలపై రాష్ట్ర పిలుపు రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నికలకు ఒక ఆరు నెలలు, ఐదు నెలల ముందు పాత్రికేయులకు ఇంటి స్థలాలు కేటాయించినట్టుగా జీవో రావడం జరిగింది. జీవో అయితే వచ్చింది, కానీ అది కార్యరూపం దాల్చే లోపల ఎన్నికలు రావడం, కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి దగ్గర దగ్గర సంవత్సరం దాటింది. అక్రిడేషన్లు ఏ రెండు నెలలకు మూడు నెలలకు ఎక్స్టెన్షన్ చేస్తూనే ఉన్నారు, కానీ కమిటీ కూర్చొని కొత్త అక్రిడేషన్లు ఇవ్వడం లేదు. ముఖ్యంగా చాలామంది ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పాపం అక్రిడేషన్లు ఉంటే ఏదో వాళ్ళకు జర్నలిస్ట్ సంబంధించి.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.